హాయ్ ఫ్రెండ్స్, మా అబ్బాయికి అయితే ఆన్లైన్లో గిఫ్ట్ అయితే బుక్ చేశానండి. మొన్న నర్సరీ ఎగ్జామ్లో అన్నిటికీ ఇరవైకి ఇరవై మార్కులు తెచ్చుకున్నాడండి. సర్ప్రైజ్గా ఇద్దామని ఇదైతే బుక్ చేశాను. ఇది వచ్చేసి అయితే ఎల్ఈడి డిజిటల్ వాచ్ అండి. ఇప్పుడైతే చూద్దాం, చెయ్యి అనుమూల పెట్టుకుంటాను నేను. ఇది చేస్తున్నారా హోంవర్కా?
డి A B C D నేర్చు.
రివిజన్ చేస్తున్నారండి?
ఇక్కడ డి ఏ ఏంటి ఏం తెచ్చావా?
లోపలికి వస్తారు ఇలాగా. గిఫ్ట్ <laughs> వాచి
వాచి తెచ్చావా?
దాన్ని చీపేద్దాం, పెద్దడి చేతికి పెడతాం. అన్నికి వాచి తెచ్చా, అన్ని బళ్ళకి మానకుండా వెళ్తున్నాడని. నువ్వు కూడా వెళ్ళు, నీకు కూడా వాచి కొంట. కత్తిరో ఏదో ఒకటితే వచ్చిరా, లోపల ఉంటామా? పెద్దోడు లోపలికి రా. ఆగునన్న, వాచి పెట్టి తీసుకొస్తాను.
నడు వాచి అంట. ఏ డాడీ వాచి తెచ్చేసాడు.
చాక్లెటా?
నడు
చాక్లెట్ తీసుకురండి. ఇందా నాండి, లోపల నడవండి. ఫ్యాన్ కట్టే వాయిస్ ఓవర్ వచ్చేద్దే.
కట్టేనా?
కట్ చేయి చీపి.
తేనా?
ఇది వాచ్ మొన్న మీకు చెప్పలేదు, బుక్ బుక్ చేశాను.
బుక్ చేసావా?
ఇలా కట్ చేయి, అది పోనా ఒక ఇక్కడ కట్ చేయి, ఇక్కడ ఇలా తీసి ఇక్కడ స్టిక్కర్ అంటే ఇచ్చి ఉంటుంది.
ఎక్కడ కట్టినా? అదే మళ్ళీ తేడా
అటు కట్ చేయి.
కట్
బ్లేడ్ ఉండవలసిందేమో, చింపే, లేకపోతే ఏం కదలే, అలా చింపే. తీ. ఫస్ట్ గిఫ్ట్ అండి మా పెద్ద అబ్బాయికి.
పెద్ద
ఓకే ఓకే ఓకే, అలాగండి అలాగండి, ఫోటో తీస్తా ఫోటో తీస్తా. పెద్ద నచ్చిందా? ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు ఇటు పెట్టి, కింద పెట్టి, చేతికి పెట్టి. ఇది ఇది చింపి చింపి చింపి.
కాదు, పెద్దదయ్యేటట్టుంది, పెద్దదయ్యేటట్టుంది.
ఏం కాదులే, ఉంటుందిలే, ముందు పెట్టి చూడు చేతికి. ఇటేపు నుంచి ఇది ఇక్కడ అయింది ఏంటన్నా?
అజ్జరు
ఎక్కడ ఇటు కూర్చోనా? నీకు కూడా నీకు కూడా ఇంకోటి కొంటానే. ఆ చేతికి కదా, ఈ చేతికి ఇట్టు, ఈ చేతికి పెట్టు, కుడి చేతికి పెట్టు.
ఈ చేతి కడతానా?
ఓకే, నువ్వు డైలీ బళ్ళకి వెళ్ళేటప్పుడు పెట్టుకెళ్ళాలా?
అయ్యి బాబా
నచ్చిందా గిఫ్ట్?
చూసావా?
మొన్న నువ్వు రాసిన ఎగ్జామ్లో ఇరవైకి ఇరవై మార్కులు వచ్చినాయని బుక్ చేసా.
అలాగా ఎగ్జామ్ పాస్ అవుతే డాడీ లూజ్ అయింది.
పెట్టు. లూజ్ అయిందా? ఇంకా ఉంటుంది చూడు, ఇంకా ఇంకా ఉంటుంది, అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
ఉంది ఉంది.
అన్నీకి ఎలాగుంది వాచి? బాగుందా? ఓ తల్లేదే. ఏ కలర్స్ కలర్స్ వస్తాయి నైట్ టైం. అయ్యో చూసావా మారుతున్నాయి. అయ్యో అలాగా.
ఏందొక్కడే
ఇది ఇది ఉంది కదా, ఈ చివరి బటన్ ఉంటుంది, ఇది ఈ బటన్ లైట్ బటన్ రంగు రంగుల కింద మారుద్ది.
నొక్కుతా నొక్కుతూ ఉంటే
నొక్కి నొక్కితే ఇదేమో టైం సెట్ చేసేది. ఇది ఇది ఉంది కదా, ఇది నొక్కి ఇప్పుడు టైం ఎంత అయింది?
పెన్
ఇప్పుడు తొమ్మిది దాటేస్తుంది కదా.
తొమ్మిది దాటింది.
ఇందులో డేటు, అలారం అన్నీ వస్తాయి. ఇది నొక్క అనుకో,
నన్ను నొక్కది నన్ను నొక్కది నన్ను నొక్కది
ఇటు చూడు నాన్న, నేను చెప్పాలి కదా నీకు.
అయి బాబోయ్.
సర్లే, గిఫ్ట్ అయితే నచ్చిందిగా, టైం నేను సెట్ చేస్తానులే. ఎలాగుందా?
డాడీ ఎగ్జామ్ పాస్ అయ్యామని డాడీ చాలా బాగుంది,
ఎలాగుంది గిఫ్ట్?
బలవనే బలవనే
నీకు నచ్చిందా?
బాగుంది, నాకు నచ్చింది.
బలవనే
కలర్ కూడా బాగుంది.
నువ్వు స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టుకో, కొంచెం లూజ్ అయితే అది సరిచేద్దాంలే, కొంచెం ఓలు కొంచెం పైకి పెట్టచ్చు.
చూసావా డాడీ, నువ్వు ఎగ్జామ్ బాగా రాసావని డాడీ నీకు గిఫ్ట్ ఇచ్చాడు.
దూరి కిల్ల
నీకు కూడా కొంటాను.
మళ్ళీ ఎగ్జామ్ కూడా బాగా రాస్తే నీకు ఇంకో గిఫ్ట్ ఇస్తాడు.
కిల్ల కిల్ల పట్టియా
నువ్వు నువ్వు కూడా అంగన్వాడీ బడికి వెళ్తే నీకు కూడా కొంటానా?
డాడీ ఎగ్జామ్ బాగా రాసావని నీకు గిఫ్ట్ ఇచ్చాడు డాడీ. చూసావా
మరి thanks చెప్పవా?
డాడీకి thanks చెప్పు.
అది పెట్టు, అది పెట్టు,
నేను పెడతానేది
ఎన్నొక్కడే ఎన్నొక్కడే
అదే కలర్ కలర్ అదే అదే పైకి పైకి నొక్కు.
ఇటు నేను నొక్కుతాను ఇటు.
ఇదేండి గిఫ్ట్ అయితే ఆన్లైన్లో బుక్ చేసాను, డిజిటల్ వాచ్ అండి. నచ్చింది అనుకున్నా, కొంచెం సైజ్ అయితే కొంచెం లైట్గా పెద్దదైంది. దాన్ని నేను సైజుకి సరిపడగా అయితే సెట్ చేస్తానండి.
బలవను కదవా.
బాగా నచ్చిందండి, వాళ్ళ అమ్మగా బాగుందమ్మా అన్నాడండి.
లేగు
చెప్పలేదండి, సర్ప్రైజ్ గిఫ్ట్.
పైకి లేగు.
నచ్చిందా నీకు? అయితే నాకు ముద్దు పెట్టు.
డాడీ ముద్దెట్టు నచ్చిందంటే
నచ్చిందండి. మొన్న అదే చెప్పాను కదండి, ఇరవైకి ఇరవై మార్కులు తెచ్చుకున్నాడు.
ఇట
ఆ ఉద్దేశంతో వాళ్ళ అమ్మకు కూడా చెప్పలేదండి. నచ్చిందండి గిఫ్ట్
నచ్చింది నాకు, చెప్పకుండా తెచ్చావుగా.
కొన్నానండి. మొన్నే బుక్ చేశాను. మరి నేను లేని టైంలో వస్తుందేమో వీళ్ళకి అనుకున్నాను. నేను ఉండగానే ఇందాక ఈవినింగ్ ఏడున్నరకి ఫోన్ చేశారండి. నేను వచ్చేటప్పుడు తీసుకున్నాను. సంతోషంగా ఉన్నాడు. అది నొక్కేస్తున్నాడండి. ఆ రెండు తెగ నొక్కేస్తుంటాడు. మన టైం కూడా సెట్ చేయనివాడు. ఇదిగోండి ఆ గిఫ్ట్ కొంటానని అయ్యగారు పడుకుని ఇక్కడ నీకు కొంటున్నానా? నచ్చింది అన్ని వాచి నచ్చిందంట. లేక మరి ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చే వ్లాగ్లు అయితే కలుద్దాం. మా విక్రమాదిత్య వాచి మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. అది వాచి ఎలాగుందా అన్నదే అయితే మీరైతే చెప్పండి. వ్లాగ్ అయితే అంతే ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చే వ్లాగ్లు అయితే కలుద్దాం. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్ ఫ్రెండ్స్ చెప్పు డాడీ. చింతలు బాయ్ చెప్పండి.
Bye friend.
ఏ ఎకరం చెప్పు చింతలి,
బాయ్. ఆ ట్యాగ్ పొడుగైపోయింది, అందులోకి పెట్టాలి అది.
ఎకరం బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు.
<laughs> సరే ఫ్రెండ్స్, ఉంటాం. మళ్ళీ మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం.
ఏది?